హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్త తీసుకొచ్చింది ఫ్రెండ్స్. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు అయితే పెండింగ్లో ఉన్న జీతాలను అయితే ఈరోజైతే విడుదల చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అది ఎవరెవరికి జీతాలు చెల్లిస్తారు, ఎవరెవరికి పెండింగ్ ఉన్నాయి, ఎవరెవరి ద్వారా ఈ అయితే డబ్బులు అయితే మీ అకౌంట్లో పడతాయో ఈ వీడియోలో పూర్తిగా డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. గత ప్రభుత్వం హయాంలో బకాయి పెట్టిన పాఠశాలల ఆయాలు, వాచ్మెన్లు జీతాలను విడుదల చేసింది. ఈ మేరకు ఉత్తర్వులు అయితే జారీ చేసింది. జీతం పెంపుపై ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో స్కూళ్లలో ఆయాలు, వాచ్మెన్లకు జీతాలను పెండింగ్లో పెట్టారని, టాయిలెట్ క్లీనింగ్ మెటీరియల్ కూడా నిధులు ఇవ్వలేదని ఇటీవల పాఠశాల విద్యాశాఖపై నిర్వహించిన సమీక్షలో అధికారులు మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన మంత్రి జీతాల బకాయిలు వెంటనే విడుదల చేయాల్సిందిగా అధికారుల్ని ఆదేశించడం జరిగింది. మంత్రి ఆదేశాలతో ఆయాలు, వాచ్మెన్ జీతాలకు అరవై నాలుగు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్లు, టాయిలెట్ల క్లీనింగ్ మెటీరియల్ బకాయిలకు ఇరవై ఐదు పాయింట్ ఐదు రెండు కోట్ల చొప్పున మొత్తం ఎనభై రెండు పాయింట్ తొమ్మిది కోట్ల బకాయిలు విడుదల చేసింది. గత ప్రభుత్వ హయాంలో స్కూళ్లలో భద్రత కోసం కీలక నిర్ణయం తీసుకుంది. బడులు సంఘ విద్రోహ శక్తులు కార్యకలాపాలకు అడ్డుగా మారకుండా ముందు జాగ్రత్త తీసుకుంది. అలాగే స్కూల్ ఆవరణంలోని పరికరాలు భద్రత కోసం నైట్ వాచ్మెన్లను నియమించింది. ఈ వాచ్మెన్లకు నెలకు ఆరు వేలు గౌరవ వేతనం ఇస్తారు. నైట్ వాచ్మెన్ సాయంత్రం స్కూలు మూసేసే సమయానికల్లా వచ్చి మరుసటి రోజు స్కూల్ తెరిచే వరకు విధుల్లో ఉంటారు. ఆయా స్కూల్ హెడ్ మాస్టర్ల పర్యవేక్షణలో నైట్ వాచ్మెన్లు విధులు నిర్వహిస్తారు. పేరెంట్ కమిటీ ద్వారా నైట్ వాచ్మెన్లను నియమిస్తారు. అది కూడా అరవై ఏళ్ళలోపు వ్యక్తిని నైట్ వాచ్మెన్గా నియమించాల్సి ఉంటుంది. అలాగే వాచ్మెన్గా స్థానికుల్ని నియమించాలని ప్రభుత్వం సూచించింది. ఇది ఎంపికైన వారికి టాయిలెట్ మెయింటెనెన్స్ ఫండ్ నుంచి నెలకు ఆరు వేలు గౌరవ వేతనం చెల్లిస్తుంది ప్రభుత్వం. సో ఇది ఫ్రెండ్స్, రేపటి నుంచి అయితే ఆయాలకు అండ్ వాచ్మెన్లకు అయితే ఏపీ ప్రభుత్వం రేపటి నుంచి ఈ అయితే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఒకసారి బ్యాంక్ వెళ్ళి చెక్ చేసుకుంటూ ఉండండి. Thank you for watching.